మొదట్లో అరిటాకు మధ్యలో ఆ గీత ఉండేది కాదట. ఒకరోజు విందులో ఆ శ్రీరాముడు హనుమంతుడు ఒకే అరిటాకులో భోంచేయాల్సిన వేళ. శ్రీరాముడు ఆకులో సగానికి అలా గీత గీశారట. రామయ్య హనుమయ్య ఎదురెదురుగా కూర్చొని భుజించటం ప్రారంభించారు. రామయ్య వైపు ఉన్న ఆకులో మానవులను తినే ఆహారాన్ని ఉంచగా హనుమయ్య వైపు వానరాలు తినే ఆహారాన్ని అని ఉంచటం జరిగిందట. అప్పటి నుండి అరిటాకులు అలా గీత రావటం మొదలైనదట. అందరికీ అనుమానం, అరిటాకు తినేవారి ముందు ఎటువైపు ఉంచి వడ్డించాలి అని. కూర్చున్న వారి ఎడం వైపున చిన్నదైన మూల భాగంను వెడల్పైన భాగాన్ని కుడివైపున ఉంచాలట. మనం కుడి చేత్తో కలుపుకొని తినాలి కనుక అటువైపు విశాల భాగం ఉండాలని పెద్దలు చెప్పారు. ఆకులో మొదట వడ్డించిన విస్తరిలో తీపి తినాలని ఎందుకంటారు? ఎడంవైపు పైభాగాన తీపి పళ్ళు అన్నీ వడ్డిస్తారు. ఆహారానికి ముందు తీపి తీసుకోవటం వల్ల మన జీర్ణ వ్యవస్థ చురుగ్గా మొదలై మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణమవుతుందని తీపిని మొదట తినమంటారు. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉండటం వల్లే మన పెద్దలు ఎటువంటి శుభ అశుభ కార్యక్రమాలకు ఈ అరిటాకులనే వాడేవారంట. మన ఇంటికి వచ్చిన అతిథి ఆరోగ్యంతో ఉండాలనే ఆలోచన వల్ల కానీ ఆ సాంప్రదాయాన్ని మరిచి ప్లాస్టిక్ ఆకులు, ప్లాస్టిక్ ప్రేమలు ఎక్కువయ్యాయి. ఇప్పటికైనా మారుదాం, సాంప్రదాయాలను పాటించి ఆరోగ్యంగా జీవిద్దాం. మన దేశంలో పూర్వకాలం నుంచి అరిటాకుల్లో భోంచేయటం అనేది సాంప్రదాయంగా ఉండేది. ఇప్పుడు జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి. అయినప్పటికీ చాలామంది పండుగలు, వేడుకలకు వీటిలోనే తినేందుకు ఇష్టపడుతుంటారు. అరిటాకులో భోజనం చేయటం వల్ల ఏదో ఒక రకమైన తృప్తి, ఆనందం ఉంటుందని అనుకుంటారు. నిజానికి
దీనిలో భోంచేయటం వల్ల లాభాలు ఎన్నో ఉన్నాయి. ఆ లాభాలు ఏమిటో ఇప్పుడు ముందు వీడియోలో చూద్దాం. మీరు వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం.
అన్నం పరబ్రహ్మ స్వరూపమని అంటారు. అలాంటి అన్నాన్ని తినేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పురాతన భారతీయ పండితులు తెలిపారు. అంతేకాదు, భోజనాన్ని ఆకులో తీసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలను కూడా వివరించారు. ముఖ్యంగా అరిటాకులో భోజనం చేయటానికి కారణం అరిటాకుకు సహజంగా మంచి సువాసన ఉంటుంది. దీనిలో వేడివేడి ఆహారాన్ని పెట్టేసరికి అది ఆహారానికి పట్టుకొని పదార్థం రుచి మరింత పెరిగినట్లుగా అనిపిస్తుంది. పైగా దీని నుంచి ఎలాంటి రసాయనిక పదార్థాలు విడుదల కావు. కాబట్టి ఇది భోజనానికి ఒక భద్రమైన ప్లేట్ అని చెప్పవచ్చు. అరిటాకులో సహజంగానే యాంటీ మైక్రోబియల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల దానిలో పెట్టుకున్న ఆహారంలో ఏమైనా సూక్ష్మజీవులు ఉన్నట్టయితే అవి సహజంగా తొలగిపోతాయి. అందువల్ల ఆహార సంబంధంగా వచ్చే అనేక వ్యాధులు మనకు రాకుండా ఉంటాయన్నమాట. అరిటాకులో పాలీఫినాళ్లు, విటమిన్ ఏ, విటమిన్ సి తదితర పోషకాలు కూడా ఉంటాయి. మనం అన్నాన్ని దానిలో పెట్టుకొని తిన్నప్పుడు ఇవన్నీ ఆహారంలోకి బదిలీ అవుతాయన్నమాట.
దీనివల్ల ఆహారంలో పోషకాలు మరింత వృద్ధి చెంది మన శరీరంలోకి వెళ్తాయి మనం తీసుకునే ఆహారంతో పాటు. దీనిలో అన్నం తినటం వల్ల జీర్ణశక్తి మెరుగవుతుంది, జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. ఈ ఆకులో ఉండే పాలిఫెనాళ్లు పొట్టలో జీవరసాయనాలకు తగిన స్థాయిలో విడుదలయ్యేలా చూస్తాయి. అలాగే తిన్న ఆహారంలోని పోషకాలు మెరుగ్గా శరీరానికి అందటంలో సహకరిస్తాయి. శత్రువైనా సరే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టే గొప్ప సంప్రదాయం మనది. అలా శత్రువుకి భోజనం పెట్టినప్పుడు ఆ అన్నంలో విషం కలిపారేమో అన్న భయం ఉంటుంది శత్రువులకి. అదే అరటి ఆకులో భోజనం పెడితే ఒకవేళ విషం కలిపినా ఆ ఆకు నల్లగా మారి అన్నంలో విషం ఉందని తెలుస్తుందట. కనుక అరటి ఆకులో అన్నం పెట్టినప్పుడు మన శత్రువులు కూడా ప్రశాంతంగా భయం లేకుండా తింటారు. ఉప్పు ఎక్కువైన పదార్థం ఏదైనా కూడా దాన్ని తినలేక బయట పడేయకండి. ఉప్పు ఎక్కువైన పాత్ర మీద మూత తీసేసి మూత స్థానంలో అరిటాకుని పళ్ళెంలాగా బోర్లించి కొంచెం సేపు పొయ్యి మీద పెట్టి వేడి చేయండి. అందువల్ల ఆ పదార్థంలోని ఉప్పు తగ్గి రుచిగా తయారవుతుందట. అంతేకాదు, అరిటాకులో వేడివేడి ఆహార పదార్థాలు వడ్డించటం వల్ల ఆకుపై ఉండే పొర కరిగి అన్నంలో కలుస్తుంది. దీనివల్ల భోజనానికి మంచి రుచి వస్తుంది. దీంతో భోజనంలో చక్కని రుచిని ఆస్వాదించవచ్చు. అరిటాకులో అనేక రకాల పోషకాలు ఉంటాయి. వేడి పదార్థాలు ఆకుపైన పెట్టుకొని తిన్నప్పుడు ఆకులోని విటమిన్లన్నీ మనం తినే ఆహారంలో కలిసి మంచి పోషకాలను మనకి అందచేస్తాయి. వేడివేడి పదార్థాలు అరిటాకులో తినటం వల్ల కఫ వాతాలు తగ్గి శరీరానికి బలం చేకూరుతుంది, ఆరోగ్యం చక్కబడుతుంది, శరీరం కాంతివంతంగా అవుతుంది, ఆకలి పుడుతుంది. ఎన్నో రకాల జబ్బులను నిరోధించే శక్తి అరిటాకులో ఉంది. ఇన్ని రకాలైన ప్రయోజనాలు ఉండటం వల్ల
అరటి ఆకు భోజనం అనేది ఘనమైన భోజనం ప్రతిబింబిస్తుంది అంటారు. చూసారా, అరిటాకులో తినటం వల్ల ఎన్ని లాభాలు ప్రయోజనాలు. మీకు వీలైనప్పుడు అంటే కనీసం మీ బిజీ లైఫ్లో పండగలకు లేదా మీరు ఒక పొద్దులు ఉన్నప్పుడు ప్లాస్టిక్ పేపర్ ప్లేట్స్ని మానేసి చక్కగా అరిటాకులో భోంచేసేయండి, ఆరోగ్యంగా ఉండండి. అంతేకాదు, చిన్నప్పటి నుంచి అరిటాకులోనే భోంచేస్తే జుట్టు కూడా అసలు తెల్లగా అవ్వదండి. చూసారుగా, అరిటాకులో భోంచేస్తే ఎంత మంచి లాభాలు ఉన్నాయో, ఫలితాలు ఉన్నాయో. కాబట్టి మీకు వీలైనప్పుడల్లా అరిటాకు భోజనానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి.